భగవద్గీతామృతసారము యథాతథము. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. 8వ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. భావం: యుద్ధమున ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మున్నగువారు కలరు. 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. భావం: నా కొరకు తమ జీవితములను విడుచుటకు సిద్ధపడిన వీరులు ఇంకను అనేకులు కలరు. వారందరును వివిధ శాస్త్రములను దాల్చినట్టు వారు, యుద్ధ నైపుణ్యతను కలిగిన వారు అయి ఉండిరి. 10వ శ్లోకం. అపర్యాప్తాం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తాం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తాం తదస్మాకం బలం భీమాభిరక్షితం పర్యాప్తాం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
భావం: మన సైన్యబలము అపరిమితము. మనము పితామహుడైన భీష్ముని చేత చక్కగా పరిరక్షింపబడుచుంటిమి. కానీ భీముని చేత జాగరూకతతో రక్షింపబడుచున్నట్టి పాండవ సైన్య బలము పరిమితముగా కలదు. 11వ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. భావం: సేవావ్యూహ ప్రవేశద్వారములోని మీ ముఖ్య స్థానములలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహులకు సంపూర్ణ రక్షణను చేకూర్చవలెను. భగవద్గీతామృత సారము కొనసాగుతుంది. సర్వం కృష్ణార్పణం.